Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ రాష్ట్రంలో పట్టభద్రుల ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన ఓటర్ లిస్టు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా మీరు మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. గూగుల్ సెర్చ్ ఇంజన్లో CEO Telangana అని సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి, ceo.telangana, ఇది అఫీషియల్ సైట్ అన్నమాట. ఈ సైట్ మీద క్లిక్ చేయండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, సైట్ ఓపెన్ అయింది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ పైన చూడండి, PDF electoral rolls అని ఉంది. ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కౌన్సిల్ కాన్స్టిట్యున్సీ ఉంది, దీని మీద మళ్ళీ క్లిక్ చేయండి. ఇక్కడ గ్రాడ్యుయేట్స్ అని ఉంది చూడండి, ఈ గ్రాడ్యుయేట్స్ మీద క్లిక్ చేయండి. మనకి ఇంకో విండో ఓపెన్ అవుతుంది. ఈ విండో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, graduates constituency electoral rolls 2019, ఇది కొత్తగా రిలీజ్ చేసిన లిస్ట్ అన్నమాట. మీకు ఏ కాన్స్టిట్యున్సీ అయితే కావాలనో అది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మరి ఇక్కడ ఫస్ట్ చూడండి, సెలెక్ట్ కౌన్సిల్ కాన్స్టిట్యున్సీ అని ఉంది. ఇక్కడ ప్రస్తుతానికి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ మరియు కరీంనగర్ డిస్టిక్ సంబంధించిన ఓటర్ లిస్ట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఇది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద గెట్ పోలింగ్ స్టేషన్స్ అని ఉంది, ఇది క్లిక్ చేయండి. ఇది పోలింగ్ స్టేషన్ వైజు మరియు పోలింగ్ స్టేషన్ లొకేషన్ కూడా ఇక్కడ ఉంది. ఈ ఓటర్ లిస్ట్ అనేది ఇంగ్లీష్లో అవైలబుల్గా ఉంది. మీ పోలింగ్ స్టేషన్ ఎక్కడైతే ఉందో ఆ పోలింగ్ స్టేషన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను అది గజ్వేల్, నేను గజ్వేల్ సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి గజ్వేల్. ఈ గజ్వేల్లో 3 బూతులు ఉన్నాయన్నమాట. ఈ 3 బూతులు కూడా మీరు చెక్ చేసుకోవాలి. మీ యొక్క ఓటు ఏ ఓటర్ లిస్ట్లో ఉందనేది 3 కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను రూమ్ నెంబర్ 14 డౌన్లోడ్ చేస్తున్నాను. ఈ వ్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇంకో విండో ఓపెన్ అయింది. ఇక్కడ వెరిఫికేషన్ కోడ్ అంటే ఇది క్యాప్చా కోడ్ ఉందన్నమాట. ఈ క్యాప్చా కోడ్ను ఎగ్జాక్ట్ అదే టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ ఉంది, సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, do you want to download అంటుంది, డౌన్లోడ్ అనండి. ఆటోమేటిక్గా మన మొబైల్లో ఈ ఒక ఓటర్ లిస్టు డౌన్లోడ్ అవుతుంది. ఇందులో మీరు చూసుకోవచ్చు, ఫోటో అవైలబుల్గా లేదు. మీ యొక్క ఓటర్ కార్డ్ నంబరు, నేము మరియు మీ అడ్రస్సు, మీ క్వాలిఫికేషన్, మీ బిజినెస్ ఇక్కడ డీటెయిల్గా ఉంది, చూసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.